హీరోకి బంచిక్ బంచికలు భయ్యా, బంచిక్ బంచికలు. సూపర్ సినిమా, ఎవరో మిస్ అవ్వద్దు, మంచి ఎంటర్టైన్మెంట్.
భయ్యా భోజనాలు చేస్తారా? కుమారి అంటే ఇక్కడ తెస్తుందంట భోజనాలు, మంచి చేసాను 2 11 ఎక్స్ట్రా. సో సినిమాకి వస్తుందంట. Eagle సినిమా చూశాను నేను, సినిమా చూశాను, బాగుంది. సో సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎలివేషన్లు ఇచ్చి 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 మొత్తానికి తుస్మనిపించారు. అసలు ఎందుకు ఎలివేషన్స్ వచ్చినాయో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే చాలా హైప్ క్రియేట్ చేసుకొని నేను మైండ్లో అనుకున్నా, ఎందుకంటే ఒక హాలీవుడ్ కైండ్ ఆఫ్లో ఉంది సినిమా, ఒక జేమ్స్ బాండ్ రేంజ్లో ఉంది. అసలు మనకు ట్రైలర్ చూస్తేనే బీభత్సంగా ఉంది కదా అని అనుకున్నా, కానీ ఎలివేషన్స్ బాగున్నాయి, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. గన్ షాట్లు అయితే మాత్రం బిల్లా సినిమాలో కాదు 007లో కూడా ఉండవు, జేమ్స్ బాండ్లో అన్నీ ఉన్నాయి. కానీ కొంచెం స్టోరీ కనుక యాడ్ అయ్యి ఉంటే కనుక ఇంకా బాగుండేదని అనిపించింది. సో మంచిగా ఉంది, అంటే లుక్స్ బాగున్నాయి, Ravi Teja గారు లుక్స్ బాగున్నాయి, ఆయన బిఎడ్ లుక్లో కానీ కొత్తగా కనిపించారు. నెక్స్ట్ మూవీలో విలన్గా చేస్తే మాత్రం అదిరిపోతుందండి. ఈ మాట మీరు విని నిజంగా నెక్స్ట్ మూవీలో ఒక మంచి విలన్గా చేయండి. మనకి లెజెండ్లో జగపతి బాబు గారు ఎలాగైతే సెట్ అయిపోయారో అలా ఒక్కొక్క పాత్ర చేస్తే బాగుంటుంది. సో ఈ సినిమా విషయానికి వస్తే కనుక మ్యాక్సిమం హైప్ క్రియేట్ చేసి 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 వదిలేసినట్టు అనిపించింది అంతే. సో పార్ట్ 2 ఉంది కాబట్టి ఇంకొంచెం స్టోరీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం డిసప్పాయింటెడ్ అని నేనైతే మాత్రం చెప్పాలి అంటే కనుక. ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ ఏదో అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది అంతే. అంతే చెప్పడానికి పెద్దగా ఏం లేదు. అజయ్ ఘోష్ గారు అయితే మాత్రం సినిమాకి కొంచెం ఆయన కామెడీతో కానీ ఆయన యాక్టింగ్తో కానీ కొంచెం కుర్చీలో కూర్చోబెట్టారు చెప్పాలంటే కనుక.
ఆయన ఇప్పుడే eagle movie చూశానన్నా. సినిమా అయితే బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ అని చెప్తాను నేనైతే అన్న. ఒక్కొక్క సీన్ ఒక్కొక్క ఎలివేషన్స్ అన్న. డైరెక్టర్కి అయితే దండం పెట్టాలి అన్న. హాలీవుడ్ రేంజ్లో ఎలా తీస్తాడు అలా తీసింది అన్న సినిమా అయితే. ఫస్ట్ హాఫ్ కొంచెము స్లోగా ఉంది ఏనుకుంటే సెకండ్ హాఫ్ వచ్చే కొంచెం ఇంకా దడదడ ఆడిపించేస్తాడు సినిమా అయితే అన్న. Ravi Teja అన్న కెరియర్లో బిగ్గెస్ట్ హిట్ ఇది. మన Ravi Teja అన్న కెరియర్లో బిగ్గెస్ట్ హిట్ అని చెప్తాను అయితే. సినిమా అయితే నా ఎక్కడ తగ్గనీయలేదు డైరెక్టర్ అయితే. అసలు ఆ స్టోరీ డైరెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. Ravi Teja అన్న వన్ మ్యాన్ షో అసలు. ఇంకా అసలు ఆ క్యారెక్టరేషన్ ఊహించుకోవడమే కష్టం అంతే. సినిమా చూడాలి ప్రతి ఒక్కరు, ఇలాంటి సినిమాలు చూడాలి. ఎందుకంటే ఒక కేజీఎఫ్ వచ్చింది, ఒక సలార్ వచ్చింది చెప్పుకుంటారు, కానీ ఒక మన Ravi Teja కూడా ఇలాంటి సినిమాలు తీస్తారా అనే ఒక ఆలోచనలో ఉంటుంది కదా, అది చూడాలి జనాలు. ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది Ravi Teja ఏమనేది. ఇంకా సెకండ్ హాఫ్ వస్తుంది, అది కేజీఎఫ్ సలార్ కదా, దాని అమ్మ మొగుడు అనిపిస్తుంది సినిమా, అలా ఉండిపోతుంది, అలా చూపించాడు అసలు. ఇంకా లాగులే ఏం లేదన్న సినిమా అయితే చాలా బాగుంది. లవ్ ప్రపోజల్, లవ్ కూడా ఉంది దీంట్లో, లవ్ ఉంది. మన Ravi Teja గన్తో లవ్ చేస్తారు ఆ సీన్స్ అయితే ఇంకా అసలు వేరే లెవెల్ అని చెప్తున్నా అయితే. సినిమా అన్న ఎక్కడ తగ్గనివ్వలేదు, తగ్గలేదు, సినిమా చాలా బాగుందన్న. ఎవరు చెప్పారన్న ఫ్లాప్ అని? ఎవరు ఉన్నారు మొత్తం చూడు, ఎవరు అంటున్నారు ఫ్లాప్ అనేసి?
ఎవరు సినిమా అయితే బ్లాక్ బస్టర్ నేను చెప్తున్నా కదా, ఫ్లాప్ గురించి మాట్లాడుకోలేదు. కొంతమంది యాంటీ ఫ్యాన్స్ ఉండొచ్చు కానీ Ravi Teja అన్న కెరియర్లో బిగ్గెస్ట్ ఇది. ఇప్పుడు మనకు తెలుస్తా కదా రేపు కలెక్షన్స్ వచ్చిన తర్వాత అప్పుడు చూడండి మీరే తెలుస్తుంది. సినిమా అయితే బ్లాక్ బస్టర్ నేను చెప్తున్నా. అసలు ఆ క్యారెక్టర్స్ని ఊహించుకోవడం కష్టమన్నా, ఎవరు చేయలేరు ఆ క్యారెక్టరేషన్.
ఓవర్గా ఉందంటే Ravi Teja గారిని డిఫరెంట్గా చూపెట్టారు, యాక్షన్ పరంగా బాగా చూపెట్టిండ్రు. ఓవర్గా అంటే కొద్దిగా ఓవర్ అనిపిస్తుంది అంతే. లవ్ స్టోరీ చిన్న ఉంటుంది, సెకండ్ హాఫ్లో చిన్న ఉంటుంది. హీరోయిన్ మీద చిన్న లవ్ స్టోరీ ఉంటుంది, అది కూడా అంత తోపేం కాదు. ఉందంటే ఉంది లవ్ స్టోరీ సూపర్ ఉంది. బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్స్లో వచ్చే ఫైట్స్ మధ్య వచ్చే ఆ బ్యాక్గ్రౌండ్ సీన్స్, ఎలివేషన్స్ ఇచ్చేటప్పుడు వచ్చే బ్యాక్గ్రౌండ్ సీన్స్, మ్యూజిక్ అయితే నేను చెప్పవసరం లేదు, మ్యూజిక్ చాలా బాగుంది మూవీలో. 2 సాంగ్స్ ఉంటాయి, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్లో సాంగ్స్ ఉంటాయి, బాగుంది. మ్యూజిక్ పరంగా ఏం లేదు, మ్యూజిక్ పరంగా అయితే మైనస్ ఏం లేదు, సూపర్ ఉంది మూవీ. బీజిఎం సాంగ్స్ చాలా బాగున్నాయి మూవీలో. సినిమా మైనస్ అంటే మొత్తం యాక్షన్ సీన్స్, ఎలివేషన్స్ అయితే అనుపమ వస్తుంది, Ravi Teja అని తెలుసుకుంటుంది, అదే యాక్షన్ సీన్స్ అదే ఉంటాయి ఎక్కువ ఈ సినిమాలో. మొత్తం ఎలివేషన్స్ అవే బాగుంటాయి. ప్లస్ యాక్షన్ సీన్స్, ప్లస్ అయితే అదే action scenes, fight scenes, gun fight scenes, action elevation scenes plus ఈ సినిమాకి ఇవి. ఓవరాల్గా అయితే అంటే Ravi Teja డిఫరెంట్గా ఉంది, డైరెక్టర్ గారు Ravi Teja డిఫరెంట్గా చూపెట్టిండ్రు. ఓవరాల్గా అయితే రేటింగ్ 5కి 3. అంటే Ravi Teja అంటేనే కామెడీ పరంగా మాస్ పరంగా ఉంటుంది కదా, అది నచ్చకపోవచ్చు. అంటే ఈ సినిమా ఎవరు నచ్చుతుంది అంటే action entertaining, elevations, actions, fights ఎవరికి, గన్ ఫైట్స్ ఎవరికి, పబ్జీ సీన్స్ ఎవరు బాగా నచ్చుతుందో, ఎవరికి చూడాలనుకుంటారో అలాంటి వాళ్ళకి మూవీ బాగా నచ్చుతుంది.
చాలా బాగుంది అన్న, ఎక్సలెంట్, ఎక్కడ బోర్ కొట్టలేదు. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అంటే కొంచెం ఫస్ట్ హాఫ్ స్లోగా ఉంటుంది అన్న, ఎందుకంటే ఆ సినిమాని అర్థం చేసుకోవడం కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఒక మంచి తమిళ మూవీని తీసి సీన్లు పెట్టారు, ప్రతి సీన్కి పార్ట్ 2లో కన్క్లూజన్ ఇచ్చారనమాట. దానివల్ల ఫస్ట్ హాఫ్ అర్థం కాకపోయినా సెకండ్ హాఫ్లో మొత్తం అందరికీ అర్థమవుతుంది, చాలా బాగుందన్న. సినిమాలో మైనస్ అంటే ఏం లేదన్న, ఫస్ట్ హాఫ్ చూసి ఎవరైనా వెళ్ళిపోతే మాత్రం వాళ్ళ సినిమా బాగాలేదు అంటారు, సినిమా మొత్తం చూసి ఎవరు అంటారు వాళ్ళు సూపర్ హిట్ అంటారు. ఇందులో యాక్టింగ్ ఏం లేదన్న, ఓన్లీ గన్స్ మీద డిపెండ్ అయ్యి ఉంది, only fight scenes, action scenes అన్న. 5.4 అన్న.
హీరోయిన్ హీరోకి బంచిక్ బంచికలు భయ్యా, బంచిక్ బంచికలు. సూపర్ సినిమా, ఎవరో మిస్ అవ్వద్దు, మంచి ఎంటర్టైన్మెంట్.
అలాగే అజయ్ ఘోష్ గారి కామెడీ అయితే ప్రతి ఫ్రేమ్లో ప్రతి సీన్లో కూడా చాలా బాగా నవ్వుకుంటాం. ఇంకా Ravi Teja విషయానికి వస్తే ఆ లాంగ్ హెయిర్ గడ్డం కూడా కొత్తగా అనిపించింది. ఆయన యాక్టింగ్ కూడా చాలా క్రూరతంగా అనిపించింది. నవదీప్ గారి యాక్టింగ్ కూడా చాలా చాలా బాగుంది. ఆయనకి ఇచ్చిన ఎలివేషన్ కూడా బాగుంది. ఇంకా మన Ravi Teja గారు ఎంతైతే కనిపిస్తారో నవదీప్ గారు కూడా అంతే కనిపిస్తారు. Anupama Parameswaran కూడా సినిమాలో ఒక పాట, ఆవిడకి ఇచ్చిన క్యారెక్టరేషన్ కూడా బాగుంది, యాక్టింగ్ కూడా సూపర్ అనమాట. ఇంకా సెకండ్ హీరోయిన్ కోసం మాట్లాడుకుంటే క్యారెక్టరేషన్ తక్కువే, డైలాగులు కూడా తక్కువే.
ఇంకా ఫుల్ యాక్షన్ జోనర్ అనమాట. ఇంకా Karthik Gattamneni మన డైరెక్టర్ గారి సినిమాటోగ్రఫీ కూడా చాలా ప్లస్ అయింది అనుకోవచ్చు. చాలా కొత్తగా అనిపిస్తుంది. అండ్ డైరెక్షన్ కూడా చాలా బాగుంది. హీరోయిన్ చాలా కొత్తగా డిజైన్ చేశారు ఇందులో అయితే మొత్తం చాలా అంటే చాలా బాగా ఫుల్ యాక్షన్ మూవీ అండి. సెకండ్ హాఫ్లో ఒక కాతేరమ్మ రేంజ్లో ఒక ఫైట్ ఉంటుంది. ఇంకా అది గన్లతోనే స్నైపర్లతో ఇంకా అన్న చేసే ఫైట్లతో చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా సీట్లో కూర్చోరు, ఎగురుతూ గదురుతూ విజిల్ వేస్తూ ఉంటారు. Goose bumps goose bumps goose bumps goose bumps అనమాట. ఇంకా సెకండ్ హాఫ్లో అదే సెకండ్ హాఫ్లో క్లైమాక్స్ విషయానికి వస్తే చాలా బాగా అనిపించింది క్లైమాక్స్ కూడా. ఇంకా సెకండ్ అంటే పార్ట్ 2 కూడా ఉందని కూడా తెలిపారు. ఇదే ఎలా ఉంటే అది ఇంకా యుద్ధకాండం అంటే అది ఇంకా వైలెంట్గా ఉంటుందని తెలిపారు. నాకైతే చాలా బాగా అనిపించింది అన్న. సెకండ్ పార్ట్ కోసం ఏదైనా లాగేం లేదు. అది అంటే ఒక క్యారెక్టర్ని ఎక్స్ప్లోర్ చేసే టైంలో కొంచెం టైం తీసుకున్నారు. అది అర్థం చేసుకుంటే బాగా అనిపిస్తుంది, అర్థం చేసుకోకపోతే మనకు లాగానే అనిపిస్తుంది. సినిమాలో లవ్ స్టోరీ ఉందన్న, అదే చెప్తున్నాను. సెకండ్ హీరోయిన్కి చాలా తక్కువ స్పేస్ ఇచ్చారు, అదే లవ్ స్టోరీ. బట్ సాంగ్స్ కూడా చూసినంత సేపు బాగా అనిపించింది. ముఖ్యంగా ప్లస్ ఏంటంటే direction, Ravi Teja acting, background score అన్న చాలా అంటే చాలా బాగుంది. ఇంకా యాక్షన్ పార్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది సినిమాలో, కేజీఎఫ్ రేంజ్లో. ఇంకా మైనస్ల విషయానికి వస్తే కొన్ని క్యారెక్టర్లు ఎందుకు అనిపించేలాగా అనిపించింది. ఎక్కడ బోర్ అయితే కొట్టదు, బట్ ఈ క్యారెక్టర్ ఇక్కడ అనవసరం లేదు అనుకునేలా ఉందన్నమాట. అంతే ఓవరాల్గా నాకు రేటింగ్ అయితే 3 ఇస్తాను.
బాగుంటుంది. యాక్షన్ సీన్స్తో మొత్తం నిండిపోతుంది సినిమా మొత్తం. ఓవర్గా ఉందంటే Ravi Teja గారిని డిఫరెంట్గా చూపెట్టారు, యాక్షన్ పరంగా బాగా చూపెట్టిండ్రు. ఓవర్గా అంటే కొద్దిగా ఓవర్ అనిపిస్తుంది అంతే. లవ్ స్టోరీ చిన్న ఉంటుంది, సెకండ్ హాఫ్లో చిన్న ఉంటుంది. హీరోయిన్ మీద చిన్న లవ్ స్టోరీ ఉంటుంది, అది కూడా అంత తోపేం కాదు. ఉందంటే ఉంది లవ్ స్టోరీ సూపర్ ఉంది. బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్స్లో వచ్చే ఫైట్స్ మధ్య వచ్చే ఆ బ్యాక్గ్రౌండ్ సీన్స్, ఎలివేషన్స్ ఇచ్చేటప్పుడు వచ్చే బ్యాక్గ్రౌండ్ సీన్స్, మ్యూజిక్ అయితే నేను చెప్పవసరం లేదు, మ్యూజిక్ చాలా బాగుంది మూవీలో. 2 సాంగ్స్ ఉంటాయి, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్లో సాంగ్స్ ఉంటాయి, బాగుంది. మ్యూజిక్ పరంగా ఏం లేదు, మ్యూజిక్ పరంగా అయితే మైనస్ ఏం లేదు, సూపర్ ఉంది మూవీ. బీజిఎం సాంగ్స్ చాలా బాగున్నాయి మూవీలో. సినిమా మైనస్ అంటే మొత్తం యాక్షన్ సీన్స్, ఎలివేషన్స్ అయితే అనుపమ వస్తుంది, Ravi Teja తెలుసుకుంటుంది, అదే యాక్షన్ సీన్స్ అదే ఉంటాయి ఎక్కువ ఈ సినిమాలో మొత్తం. ఎలివేషన్స్ అవే బాగుంటాయి. ప్లస్ యాక్షన్ సీన్స్ ప్లస్ అయితే అదే action scenes, fight scenes, gun fight scenes, action elevation scenes plus ఈ సినిమాకి ఇవి. ఓవరాల్గా అయితే అంటే Ravi Teja డిఫరెంట్గా ఉంది, డైరెక్టర్ గారు Ravi Teja డిఫరెంట్గా చూపెట్టిండ్రు. ఓవరాల్గా అయితే రేటింగ్ 5కి 3. అంటే Ravi Teja అంటేనే కామెడీ పరంగా మాస్ పరంగా ఉంటుంది కదా, అది నచ్చకపోవచ్చు. అంటే ఈ సినిమా ఎవరు నచ్చుతుంది అంటే action entertaining, elevations, actions, fights ఎవరికి, గన్ ఫైట్స్ ఎవరికి, పబ్జీ సీన్స్ ఎవరు బాగా నచ్చుతుందో, ఎవరికి చూడాలనుకుంటారో అలాంటి వాళ్ళకి మూవీ బాగా నచ్చుతుంది. Thank you.
చెప్పు చెప్పురా చెప్పు.
ఆగరా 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 భయ్యా, అది పీపుల్ మీడియా ఫ్యాక్టరీ కాదు భయ్యా, డబ్బులు ఫ్యాక్టరీ, డబ్బులు ఫ్యాక్టరీ.
సినిమా ఎప్పుడు ఉంది? సినిమా ఎలా ఉంది? అరే కలెక్షన్ గురించి కాదు నేను చెప్పాల్సింది, సినిమా గురించి చెప్పాను. కలెక్షన్ గురించి తర్వాత.
ఓ సినిమా గురించి కదా భయ్యా. సెకండ్ హాఫ్ లో హీరో హీరోయిన్ కి బంచికలు బంచికలు భయ్యా.
సెకండ్ హాఫ్ లేదు, ఫస్ట్ హాఫ్ లో మామూలుగా యాక్షన్ ఉంది కదా, చెప్పవా?
ఓకే ఫస్ట్ ఓకే ఓకే సరే.
అప్పుడే సెకండ్ హాఫ్ పోయినావు.
ఇప్పుడు అనుపమ పరమేశ్వరికి ఓకే ఫస్ట్ హాఫ్ సినిమాలో ఏంటంటే కొంచెం కొంచెం చూపించారు, కానీ పార్ట్ 2 ఉంది కదా,
జర్నలిస్ట్ అని చెప్పినావా?
పార్ట్ 2లో ఉంటాయి భయ్యా అనసూయ పరమ బంచిక్ బంచికలు. ఇంకేమన్నా కావాలా?
యాక్షన్ గురించి చెప్పు. Ravi Teja చేసి అన్న ఏమన్నా యాక్టింగ్ అది చెప్పవా?
అది యాక్షన్ కాదు భయ్యా, ఒక సలారు, ఒక కేజీఎఫ్, ఒకటి తన అమ్మ మొగుడు, అర్థమైందా?
వాళ్ళమ్మ మొగుడు కాదు, వాళ్ళమ్మ మొగుడే.
అది సినిమా అదనమాట. Eagle 1 ఏలో గజగజలాడించిందంటే ఇంకా 2 ఎంత గజగజలాడిస్తుంది భయ్యా, ఎవరు మిస్ అవ్వద్దు.
కానీ ఆ యాక్షన్ భయ్యా, ఆ గన్ ఫైట్ ఉంటుంది పబ్జి కన్నా. మామూలు పబ్జిలో కూడా అన్ని గన్నులు ఉంటాయి ఉండవు, కానీ ఈ సినిమాలో ఉన్న ఎన్ని గన్నులు ఉన్నాయంటే భయ్యా మామూలుగా గన్నులు కాదు, ఇన్ని అంటే కాల్స్ అందరినీ గజ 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 అట్లా కాల్స్తాడు నిజంగా.
సరే ఈ కన ఏ
ఒరిజినల్, అది ఒరిజినల్.
Anupama Parameswaran, నువ్వు ఎందుకు Ravi Teja అన్నకు బంచిక్ బంచిక్ ఇవ్వలేదు సినిమాలోని, ఒక్క హీరోయిన్కి ఇచ్చావు భయ్యా.
అన్ని రొమాన్స్ పెడతారు, ఆడుకోమంటారు నువ్వు నిజమైతే చెప్తా.
ఒకటే చెప్తాను, ఫిబ్రవరి 14 ప్రేమికుల రోజు వస్తుంది. ఎవరు మీ లవర్స్తోని ఓయోలకి తప్పలకి వెళ్ళకండి, సినిమాకి వచ్చి బంచికలు ఇక్కడ చూసుకోండి భయ్యా ఫ్రీగా.
అరే నువ్వు అన్ని బంచికలు లేవన్నా, సెకండ్ హాఫ్ లో మాత్రం మంచి బంచికలు ఉంటాయి.
అది
కత్తి మీద మొత్తం సినిమా మొత్తం యాక్షన్ మీద నడుస్తుంది. నిజంగా ఒకటే భయ్యా, సినిమాకి సంబంధించి అయితే కొన్ని పాయింట్లు మాత్రం చెప్తా. నిజంగా Ravi Teja అన్న మాస్ లుక్ అంటే మామూలు మాస్ లుక్ కాదు. ఆ బీడ్ కానీ మనోడు హైట్ కానీ ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్ గా సరిపోయింది. ఆ క్యారెక్టర్ వైజ్ గా eagle అంటే eagle లెక్క చూపించారు. సినిమా ఒక లెవెల్లో ఉంది భయ్యా. మెయిన్ ఏంటంటే హీరో గారి మొత్తం మనకు అన్ని సినిమాలు చూసినా కామెడీ ఉంటుంది Ravi Teja గారి గురించి. ఈ సినిమా మొత్తం మాత్రం అసలు కామెడీ అనేది లేదు, మొత్తం యాక్షనే.
ఒకటే భయ్యా, ఒక కేజీఎఫ్, ఒక సలారు, దీని అన్నిటి దాటుకొచ్చిన సినిమా ఏదో ఉంటే eagle భయ్యా. సో ఈగల్స్ ఎవరిని ఎవరు మిస్ అవ్వద్దు.
మామూలుగా అద్దరగొట్టింది.
సూపర్ భయ్యా, సూపర్ యాక్షన్ సీక్వెన్స్ అనమాట. సీక్వెన్స్లు అదిరిపోయినాయి నిజంగా, చాలా చాలా బాగుంది.
బాగుందన్న మూవీ. Eagle movie అయితే చాలా బాగుంది. యాక్షన్ లవర్స్కి అయితే పక్కా నచ్చుతుంది మూవీ అయితే. యాక్షన్ సీక్వెన్సెస్ టాప్ నాచ్ ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా వర్కౌట్ అయింది. స్క్రీన్ ప్లే, ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. యాక్టింగ్ Ravi Teja విజృంభణ, Ravi Teja విజృంభణ విధ్వంసం చూస్తాం మనం. స్టార్టింగ్ స్లోగా స్టార్ట్ అవుతుంది మూవీ, కొద్దిగా ఇన్వెస్టిగేషన్ అన్నట్టు అనుపమ పరమేశ్వర్ క్యారెక్టర్తో స్లోగా చెప్తున్నా, స్లోగా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది. ఇంటర్వెల్ సీన్ వరకు స్లోగా స్టార్ట్ అయినా ఒక గ్రాఫ్ అందుకుంటుంది. But second half flash back story వచ్చేప్పటికి ఏంటంటే లిటిల్ డెల్ అవుతున్నట్టు అనిపిస్తుంది మనకి. ఆ కరెక్ట్ ఆ టైం కల్లా డెల్ అవుతున్నప్పుడు మళ్ళీ మనకి ప్రజెంట్లో తీసుకోవడం వల్ల వెంటనే పైకి లెస్ మూవీ. ఓవరాల్గా యాక్షన్ లవర్స్కి అయితే బాగా నచ్చుతుంది. లైవ్లో పబ్జి చూసినట్టు ఉంటుంది. బట్ ఎలివేషన్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. ఎలివేషన్ సీన్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ. మూవీలో హైలైట్స్ ఏంటంటే యాక్షన్ సీక్వెన్సెస్ టాప్ నాచ్ ఉన్నాయి, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. Ravi Teja గారి పెర్ఫార్మెన్స్ మనకి వెంకీ సినిమాలో ఎనర్జీ Ravi Teja కనిపించారు. మొత్తం ఫుల్ ఒక ఏమంటారు ఒక John Wick type of Ravi Teja అని చూస్తాం మనం. ఆ లెవెల్లో యాక్షన్ సీక్వెన్స్ అయితే ఆ లెవెల్లో ఉన్నాయి.
Eagle అంటే మీనింగ్ ఏంటి భయ్యా?
Eagle అంటే ఏంటంటే మనకి అసాసిన్స్కి కోడ్ నేమ్స్ ఉంటాయి. మన హాలీవుడ్లో చూస్తే కనుక అసాసిన్స్కి కోడ్ నేమ్స్ ఉంటాయి. ఆ కోడ్ నేమ్ ప్రకారం eagle అని పెట్టారు. కానీ బట్ ఆ స్టోరీ వచ్చేసి కానీ ఆ తర్వాత తీసుకున్న విధానం కానీ స్క్రీన్ ప్లే కానీ చాలా బాగా డిజైన్ చేసుకున్న డైరెక్టర్ గారు అయితే మాత్రం
అంటే సినిమా హిట్టా, యావరేజా, ఫ్లాపా?
హిట్టే, సినిమా హిట్టే.
అంటే చాలా మంది స్టోరీ ఏం బాగాలేదు, బోరింగ్ గా ఉంది అంటారు.
అంటే స్టోరీ బేస్ చేసుకుని చెప్తానంటే ఇక స్టోరీ ఏం కొత్తగా ఏం లేదు. ప్రాంక్ అయిపోయాలంటే ఒక విధ్వంసం సృష్టించే ఒక అసాసిన్ మంచి కోసమే చేస్తాడు, అదే టైప్ ఆఫ్ లైన్ తీసుకున్నారు. బట్ తీసిన విధానం ఏదైతే ఉందో స్క్రీన్ ప్లే చూపించిన విధానం అది చాలా డిఫరెంట్గా చూపించాడు డైరెక్టర్.